ఇప్పుడు ఒక తులసి చెట్టు గురించి చెప్తాను చూడండి. దీని గురించి కూడా కొన్ని విధాలు ఉన్నాయి, ఎందుకు పనికి వస్తుంది అనేది చెప్తాను వినండి. ఏంటి ఇది నాటు తులసి. పెద్దోళ్ళ కాలం నుంచి ఉండేది తులసి అనేది. ఇప్పుడు కొత్త కొత్త తులసులు వస్తున్నాయి. ఇది నాటు తులసి. బాగా చూడండి తులసిని. నాటు తులసి అనేది ఇది. అన్నిట్లో వాడతాం, దానికి దేవుని పూజలు కాడ కూడా పెడతాయి ఈ తులసిని. ఇది నాటు తులసి. దీని గురించి చెప్తాను వినండి. దీన్ని కూడా మనుషులకి ఉపయోగించేది ఇది కూడా. ఇప్పుడు తులసిల్లో ఎన్నో రకాలు ఉన్నాయి, కొత్త కొత్తగా తులసులు వచ్చి ఉన్నాయి. రామ తులసి అంట, అది ఇంకేదో తులసిలు చెప్తారు, ఎండ్ల కాడ పెట్టుకుంటారు, గుళ్ళు కాడ పెడతారు తులసులు, అవి వేరే. ఇది ఈ తులసి అనేది నాటు తులసి. అంటే ఇది కూడా ఒక మూలికతో సమానం తులసి అనేది. ఇది నాటు తులసి. దీన్ని వాడే విధం కూడా చెప్తాను, దీన్ని వినండి. అంటే దీన్ని వాడాల. జలుబు, దగ్గు, లో జ్వరం. కొంతమందికి జలుబులు దగ్గులు ఎక్కువ పట్టేస్తాయి కదా, గుర్ర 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 అంటుంది గొంతుల్లో, గల్లా అట్నే గల్ల గల్ల వస్తూ ఉంటుంది. ఈ దీనికి హాస్పిటల్ పరిగెత్తారు. అమ్మా జలుబు చేసిందమ్మా, దగ్గు వచ్చేస్తుంది, ఏం కాలేదేమో, తట్టుకోలేదేమో అని, లో జ్వరంతో కాస్తున్నది, పెదాలతో ఎండిపోతున్నాయి అంట అనేసి డాక్టర్ దగ్గరికి పోతారు. దీన్ని ఆ టైంలో దీన్ని వాడండి. ఈ ఆకుల వరకే పెరుక్కోండి. ఈ ఆకుల వరకే పెరుక్కొని ఒక అన్ని అంతాకు, ఎంత ఒక అంతాకు అంటే ఎక్కువ కూడా తిన్నది, ఒకే అంతాకు తెల్లారితో పొరగడపను లేయటమే ఈ ఆకుని పెరుక్కొని ఒక అంతాకు పెరుక్కొని దవడకేసుకొని నవ్వులుకుంటా, ఒకేసారి నవ్వులు మింగకూడదు, కొంచెం కొంచెం అట్టట్ట నవ్వులుతా నవ్వులుతా ఆ సారం అనేది మనం మింగల్ల. ఆ సారం మనం బాగా కడుపు బాగా మింగినామంటే జలుబు, దగ్గు, లో జ్వరం ఉండే ఎత్తేస్తుంది. కానీ కొంచెం తిని కొంచెం బెరబెరని కూడా ఆకలి అవుతుంది. అంటే ఇది కొంచెం కారు, ఎక్కువ కారు. దీన్ని నాటు తులసి అనేది ఇది కొంతమందికి ఇంకా సరిగ్గా వాడలేదు, కానీ నేను వాడి చూసి మీకు చెప్తున్నాను. నాకు 2 వారాలు అయింది జలుబు, దగ్గు, జ్వరం పట్టుకొని, కానీ నేను హాస్పిటల్కి పోలేదు. నేను ఇక్కడ అడవుల్లో మేకలు మేపుకుంటూ ఉన్నాడు కాబట్టి నేను పోయేది నాకు ఇది లేదు కాబట్టి, జలుబు దగ్గే కదా అడవుల్లో నీళ్ళు తాగేది, ఏడాడ తాగుతాను కాబట్టి ఆ జలుబుల వల్ల నాకు ఇది ఉంటుంది.
ఇది దీనివల్ల నేను దీన్ని ఒకే రోజు దీన్ని తిని చూద్దామని బాగా అంత ఆకు పెరుక్కున్నాను, నవ్వులుకొని పొరగడపనే తిన్నాను. మూడే రోజుకి కొంచెం జలుబు గిలుపు దగ్గర ఇది ఏం లేకుండా అయిపోయింది. బాగా కొంచెం బాగా ఫ్రీగా ఇప్పుడు బాగున్నది, ఫ్రీగా. ముందు మాత్రం లేదు, ఇప్పుడు బాగా ఫ్రీగా ఉంది. దీన్ని ఎవరన్నా మాత్రం ఉండేవాళ్ళు జలుబు దగ్గు ఈ లో జ్వరం కాస్తుంటుంది, అటువంటి వాళ్ళు కూడా ఈ జలుబు దగ్గుకి ఎత్తింది ఆకు తులసి ఆకు, దీన్ని వాడండి. దీన్ని వాడినట్టయితే మీకే అర్థమవుతుంది. కానీ జలుబు వచ్చేసి దగ్గు వచ్చేసి మాత్రలు తింటారు, జలుబు మాత్ర దగ్గు మాత్ర అని. ఆ మాత్రల మీద ఎక్కువ పవర్ పనిచేస్తుంది ఇది. ఒక్క ఎక్కువ జలుబు దగ్గు ఉండే ఒక 3 రోజులు తెల్లారితో 3 రోజులు ఒక కంతంత ఆకు చేతులు దూసుకొని బాగా చూసుకొని దాంట్లో ఏదైనా గుడ్డు గిడ్డు పురుగు పడుంటే చూసుకొని ఎత్తేసి 3 రోజులు ఇంతంత ఆకు నవ్వులి పొరగడపండి పొరగడపండి మింగండి. మింగినట్టయితే ఆ జలుబు దగ్గు అనేది గల్లగల్లగా రెండే రోజుకే ఎత్తేస్తుంది. దీన్ని వాడి చూడండి. ఇది నాటు తులసి చెప్పాను కదా. ఇప్పుడు తులసి చెట్లలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి. ఈ ఇప్పుడు ఏందో లక్ష్మీ తులసి చెట్టు అంట, ఏదైనా రామసీతాల తులసి చెట్టు అంటారు, ఇవంతా అంటారు, ఎండల కాడ పెట్టుకుంటారు, గుళ్ళు కాడ పెడతారు తులసి చెట్లు. అవి కాదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నాటు తులసి అనేది ఇది. ఎవరైనా అడిగి చెప్తారు, అడిగినా కూడా నాటు తులసి ఏదంటే చెప్తారు. పేరే దీన్ని నాటు తులసి అంటారు. ఇప్పుడుండే తులసులు వేరే, ఈ విధంగా లక్ష్మీ తులసి, రామ్ తులసి అని ఎండల కాడ పెట్టుకుంటారు, పూజల కాడ పెట్టేదానికి, దేవుళ్ళ కాడ పెట్టేదానికి పెడతారు కదా, అవి కాదు. ఇది తెలుసుకోండి, నాటు తులసి అనేది దీన్ని తెలుసుకొని దీన్ని వాడండి. ఆ చెట్లు కాదు వాడాల్సింది, నాటు తులసి అనేది ఇది. దీన్ని వాడితేనే మీకు పని చేస్తుంది. మీరు తులసిని చెప్పిన అనేసి మీరు అవి ఇవి అన్న వాడేపోతారు, ఆ తులసిలు అవి కాదు. ఇది నాటు తులసి, బాగా గుర్తుపెట్టుకొని చూడండి. కోసుకున్నామా మాత్రం ఇంత తాకు రోజు కూడా అంత ఆకు ఆ మాత్రం తిన్నట్టయితే కూడా మంచిది. మీరు అంటే జలుబు దగ్గు లో జ్వరం కాస్త ఉండి కూడా ఇది మాత్రం ఇప్పుడు నేను తిన్నట్టుగా ఆ మాత్రం తింటా వచ్చినారంటే జలుబు దగ్గు కూడా ఎత్తేస్తుంది. నేను తిన్నాను, నాకు బాగుంది కాబట్టి తిన్న వస్తువు బాగుందని కొంతమంది ఇంకా తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని తినమని నేను దీని గురించి చెప్తున్నాను. తులసి ఇప్పుడు ఈ తులసి గురించి చెప్పాను కదా, ఈ తులసిని ప్రతి ఒక్కరు వాడండి. వాడినట్టయితే చాలా మంచిది.
జలుబు, జ్వరము, దగ్గు ఉన్నోళ్ళనే కాదు, మామూలు ఉండేటప్పుడు కూడా మీకు కనిపించిన చోట ఒక నాలుగు ఆకులు దవనేసి నవలండి. పండ్లలో కూడా ఏదన్నా క్రిమినల్గా ఏదన్నా పువ్వు ఉంటాయి కదా, ఏదో పురుగు పడింది పళ్ళుకు, పుచ్చిపోయింది, నొప్పి వస్తుంది, అది ఇస్తుంటారు కదా, దానికి కూడా పని చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ కారు అనేది దోవలు పెట్టి నవలుతాం కాబట్టి దానికి కూడా పనిచేస్తుంది. తులసి ఆకును కూడా నవలండి. కానీ ఈ ఛానల్, మన ఛానల్ని చూస్తూ ఉండారే కానీ సబ్స్క్రైబ్ చేయలేదు. చేసినట్టయితే మీకు ఇది అవుతుంది. లైక్ చేయండి. మీ మన ఛానల్ని మన బాగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేసి చూడండి. కానీ ఇటు కొన్ని కొన్ని మూలికల్లో నేను కూడా, అంటే నేను వాడిందే మీకు చెప్తాను. నేను వాడి బాగున్నాను కాబట్టి మీకు కూడా అలాంటివే చెప్తాను. చూసి చేసుకోండి.